మీ ర్యాంక్ 511 వచ్చింది. సో మీరు 1 మార్క్తో ఉండిపోయారు. దాంతో మీరు ఎలా డీల్ చేశారు? ఎందుకంటే ఎంత క్లోజ్గా వచ్చి అప్పుడు అలా అయితే దాని తర్వాత మీరు నెక్స్ట్ ప్లాన్ ఏం చేశారు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, మనం ఏదైతే సక్సెస్ కావాలని అనుకుంటామో ఆ సక్సెస్ రానప్పుడు ఫెయిల్యూర్ని ఓవర్కమ్ చేయడం కూడా సక్సెసే. ఇది నా వ్యక్తిగతంగా నా పర్సనల్ ఒపీనియను. సక్సెస్ కోసం చేసే ప్రయాణంలో ఫెయిల్యూర్ వచ్చినప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడం కూడా సక్సెస్. మనం చేసినటువంటి ప్రయాణం ఒక బెటర్ సెటిల్మెంట్ కోసం చేసినాం. ఆ బెటర్ సెటిల్మెంట్ రాలేదు అనే ఉద్దేశంలో ఉన్నటువంటి జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. చాలామంది ఆస్పిరెంట్స్కి చెప్తున్నా, చాలామంది సీనియర్ ఆస్పిరెంట్స్ కొన్ని సంవత్సరాలు పోరాడి ఇంకా చాలా వరకు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. వాటిని అన్నింటినీ ఓవర్కమ్ చేయండి. బాధ అనేది సర్వసాధారణం, ఎందుకంటే మనం చేసిన ప్రయాణం అనేది చాలా దీర్ఘకాలికమైనటువంటి ప్రయాణం, ప్రయత్నం.
సో సార్, మీది ఇప్పుడు నెక్స్ట్ టైం ఏమైనా ఎగ్జామ్ ఇస్తే ఇది రిపీట్ అవ్వకూడదు, ఖచ్చితంగా ర్యాంక్ రావాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, దానికోసం మీరు ఏం ప్లాన్ చేస్తున్నారు?
యాక్చువల్గా